ఇక్కడ పాపనైతే హాస్టల్లో వదిలిపెట్టడం కోసం మొత్తం లగేజ్ అంతా సర్దేశానండి. పిల్లలు ఎన్ని రోజులు మన దగ్గర ఉన్నా వాళ్ళకేమో మరి చదువుల కోసం బయటకైతే వెళ్ళాలి కదా, అందుకోసం అని చెప్పేసి తనని హాస్టల్లో జాయిన్ చేయడం కోసం వెళ్తున్నాము. అంటే చిన్నపిల్లలు కాదు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఏం లేదు, పెద్ద పిల్లలే కదా. ఇక లగేజీ అంతా సర్దేసిన తర్వాత ఇంక మేము కూడా అందరం దేవుడికి దండం అది పెట్టేసుకొని పిల్లలకైతే అక్షింతలు వేసి పంపించడం మాకు బాగా అలవాటండి ఫస్ట్ నుంచి కూడా. ఇంక ఇక్కడ మేమైతే అక్షింతలు అవి వేసి పాపని అయితే ఆశీర్వదిస్తున్నాము. ఇక ఆశీర్వదించేసిన తర్వాత టైం అది చూసుకొని ఇక బయలుదేరాలి. లగేజీలన్నీ బయట పెట్టేసి కొంచెం చీకటితో బయలుదేరుతున్నామండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మేము బస్కి వెళ్ళి నెల్లూరు నుంచి అయితే ట్రైన్కి వెళ్తామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మా జర్నీ అంతా ట్రైన్లో సాగుతుంది. ఇక్కడి నుంచి మాత్రం బస్కి వెళ్తాము. ఇక పొద్దు పొద్దున్నే చూసారా, తెల్లవారిని కూడా సరిగా తెల్లవారలేదు. ఇక లగేజీలన్నీ తీసుకొని అయితే మొత్తం బస్ దగ్గరికి అయితే రెడీగా వచ్చేసాము. ఎట్లాగో లక్కీగా బస్ కూడా కొంచెం ఖాళీగా ఉండి ప్రశాంతంగా నెల్లూరు వరకు అయితే వెళ్ళగలిగాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ఊరు వెళ్తున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా.